ఆలయాల దర్శనంలో చాలా బిజీ బిజీగా ఉన్నారు Pawan కళ్యాణ్. అయితే ఇక్కడ ప్రధానంగా దక్షిణాది రాష్ట్రాల్లో ఆధ్యాత్మిక యాత్రకు శ్రీకారం చుట్టారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్. మొదట కేరళలోని అగస్త్య ఆశ్రమాన్ని దర్శించుకోవడం ద్వారా ఈ యాత్ర స్టార్ట్ అయింది. ఆయన కేరళలోని అనంత పద్మనాభ స్వామి ఆలయాన్ని దర్శించుకుంటారు. అదేవిధంగా తమిళనాడులోని అనేక ఆలయాలను కూడా దర్శించుకున్నారు, సందర్శిస్తున్నారు. అలాగే Pawan ఆధ్యాత్మిక యాత్ర ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో ఒక పెద్ద చర్చ అయింది. ఎందుకంటే ఆయన సనాతన ధర్మ పరిరక్షణ కోసం గతంలో వారాహి సభ పెట్టారు. సనాతన ధర్మ పరిరక్షణ బోర్డును కూడా ఏర్పాటు చేయాలనే డిమాండ్ చేశారు. ఇప్పుడు ఈ యాత్ర సందర్భంగా Pawan ఏ రకమైన ప్రకటనలు చేస్తారు అనేది ఇక్కడ ఆసక్తి రేపుతోంది. అయితే ఇదే సమయంలో Pawan కూటమి ప్రభుత్వానికి దూరంగా ఉంటున్నారు అనేది కూడా ఒక ప్రచారం. ఆయన యాత్రతో పాటు ఈ ప్రచారం కూడా కంటిన్యూ అవుతోంది. ఆయన రిపబ్లిక్ డే టైంలో ముఖ్యమంత్రి Chandrababu గారితో కలిసినప్పుడు విజయవాడలో జరిగిన కార్యక్రమంలో అయితే పాల్గొన్నారు. ఆ తర్వాత అదే రోజు రాజ్ భవన్లో గవర్నర్ ఇచ్చిన తేనేటి విందుకు కూడా హాజరయ్యారు. అక్కడి నుంచి ఇంకా Pawan కనిపించలేదు. ఇంకా అదే లాస్ట్. తర్వాత వీళ్ళకి ఉమ్మడిగా ఎక్కడా కనిపించలేదు. మొన్న రివ్యూ మీటింగ్లో లేరు, కార్యదర్శుల సమావేశంలో లేరు. నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారు. Pawan కళ్యాణ్ గారికి అనారోగ్యం, స్పాండిలైటిస్ కారణంగా ఆయన రాలేదు. ఆ డిసీజ్ పేరు కూడా చెప్పుకొచ్చారు. అయితే ఇప్పుడు చూస్తే మొన్న 6వ తేదీన జరిగిన మంత్రివర్గం Pawan దానికి రాలేదు Pawan కళ్యాణ్. ఇప్పుడు చూస్తే ఈ యాత్రలో చాలా యాక్టివ్గా పాల్గొంటున్నారు, చురుగ్గానే ఉన్నారు. అనారోగ్య సమస్యతో ఉన్నట్టయితే ఎక్కడా కనిపించట్లేదు అనేది. ఇదే టైంలో నాదెండ్ల మనోహర్ గారు చెప్పినా ఎవరు చెప్పినా అనారోగ్యం కారణం అంటే నిజమైతే కనుక ఆయన బెడ్ రెస్ట్ తీసుకోవాలి, ప్రశాంతంగా ఉండాలి. అలాగే Chandrababu నాయుడు గారు ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు, ఆయన మాట్లాడలేదని. ఇప్పుడు మాత్రం చాలా వేగంగా ఈ యాత్రలో మాత్రం దూసుకెళ్తున్నారు. అయితే ఈ యాత్రల తర్వాత ఆయన ఏమన్నా ఒక కీలకమైన డిమాండ్ ఏమన్నా తెర మీదకి తీసుకొస్తారా? ఒక కీలకమైన డిమాండ్ ఇటు రాష్ట్ర అటు కేంద్ర ప్రభుత్వాల ముందు ఉంచుతారా? అది సనాతన ధర్మం విషయంలో ఉంటుందా, రాజకీయ విషయంలో ఉంటుందా అనేది ఆసక్తికర అంశం.